దగ్గర మొన్న పోతే ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, బ్లాక్ రాయి చూడండి ఎంత మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. చూసారా? ఈ రాళ్ళన్నీ నాకు వజ్రాల వేటలో దొరికాయి ఫ్రెండ్స్. కానీ పండగ కాదు ఫ్రెండ్స్, ఆడపోలేదు. ఈ రాళ్ళన్నా మీకు చూపిద్దామని చూశాను అనుకుంటూ వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయిలో ఏందో మెరుపు ఉంది ఫ్రెండ్స్. ఇదో చూడండి, నేను కావాలని చెప్పడం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఒక రకమైన చూడండి, చూసారా రాయి చూడండి, అంతే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత మెరుపుతో కనిపిస్తుంది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మెరుపు ఉంది ఫ్రెండ్స్. చూడండి, కింద పెట్టినా కూడా ఎంత మెరుస్తుంది రాయి. అది నాకు ఈ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్. అంతే, ఈ రాయి కూడా దొరికింది. అంతే, ఇలాంటివి అయితే నాకు చాలా దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతుందో. ఇది చూడండి ఎంత మెరుస్తుందో. ఈ రాయిలో కూడా ఒక రకమైన మెరుపు ఉంది ఫ్రెండ్స్. చూడండి, అన్నీ చెక్ చేసి పెట్టుకున్నాను, తీసుకున్నాను. ఇది బ్లాక్ రాయి, గీసినా గీతలు పడడం లేదు ఈ రాయి. ఇది చూడండి ఎంత మెరుపుతుంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా. ఇలాంటి రాళ్ళన్నీ నాకు వజ్రాల వేటలో దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను చూడండి, ఎండ రాని అని చూపిస్తాను మీకు. ఇది బ్లాక్ రాయి కదా చూడండి, దీంట్లో షైనింగ్ రేడింగ్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఒక రకంగా రోజ్ కలర్గా వస్తుంది చూడండి, వస్తుంది కదా. ఇది చూడండి, ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే పక్కనే డ్రింక్ అదే మందు షాప్ ఉంది కాబట్టి నేను తీయలేకపోయినాను. ఇప్పుడు ఏట్లోకి తెస్తున్నారు, అందుకు ఉండలేక ఇవన్నీ ఏరుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరుపుతో ఉందో. ఎండ అయితే వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంది ఫ్రెండ్స్, ఎండ కూడా నిలవడం లేదు. ఏం చేయను చూడండి, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఎండ రానివ్వండి. ఉంది ఇది చూడండి ఫ్రెండ్స్, నిప్పు కురిసినట్టు ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి, చూసారా? ఇది చూసారా? చూడండి, దీంట్లో రిఫ్లెక్షన్ ఏందో ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది చూడండి, ఇప్పుడు కనపడుతుందా మీకు? కనపడుతుంది కదా. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరికే చోట నేను పోయి ఎతికితే చూడండి ఫ్రెండ్స్, రాళ్ళల్లో తిరిగేటప్పుడు ఆయాసం రాకుండా సంతోషం వస్తుందా ఫ్రెండ్స్ చెప్పండి? రాళ్ళల్లో వాగుల్లో తిరిగేటప్పుడు ఎందుకమ్మా నీకెంత ఆయాసం అంటున్నారు. కొండెక్కేప్పుడు రాళ్ళలో తిరిగేటప్పుడు ఏట్లో ఆయాసం రాదా ఫ్రెండ్స్ చెప్పండి మీరే? కష్టపడకుండా ఏది రాదు ఫ్రెండ్స్ మనకి. కష్టంతోనే పైకి వచ్చాము, కష్టంతోనే చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారా ఎంత బాగుంది రాయి. ఇది చూడండి, నాకు దొరికిన రాళ్ళు అంతవరకు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏ లొకేషన్, నేను లొకేషన్ చెప్తున్నాను, మీకు గూగుల్ లొకేషన్ లైవ్ లొకేషన్ పెడుతున్నాను, అడ్రస్ చెప్తున్నాను. కానీ మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. కానీ కొన్ని కామెంట్లు ఎలా ఉంటున్నాయో తెలుసా, అది అవసరమా అనిపిస్తుంది నాకు, అవసరం సమాధానం చెప్పడం కూడా. ఎందుకు కష్టం, ఎందుకు ఆయాసం అంటే, కొండెక్కి ఒకసారి ఏట్లో పరిగెత్తి చూడు, నడిచి చూడు నాయనను, అప్పుడు ఆయాసం రాకుంటే అప్పుడు అడుగు నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్, కానీ మీకు చూపిద్దామని. ఇది చూడండి ఎంత బాగుందో. ఎంతో దూరపడి ఎంతో కష్టపడితే కానీ ఈ రాళ్ళు మాకు దొరకవు ఫ్రెండ్స్. చూసారా, అన్నీ ఉన్నాయి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, క్యాజువల్గా ఎగతాళిగా కామెంట్ పెట్టేస్తారు, కానీ మేము ఏదన్నా రిప్లై ఇస్తే అది మీరు బాధపడతారు. అందుకే నేను అంత ఇది పట్టించుకోను. కష్టపడకుండా ఏది ఊరికని తీసుకోవడం, ఊరికని రాదు కూడా. కష్టపడి ఒక్క ముద్ద పచ్చడి అన్నం తిన్నా మనకి అది సంతృప్తిని ఇస్తుంది. కానీ ఊరికనే ఏది తీసుకోకూడదు నాయన, అది బాగుండదు కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను కామెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఈ సమాధానం చెప్తున్నాను, అందరికి కాదు. చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, పాపం పోయి ఎత్తుకోమంటున్నారు. నేను మీకోసమైనా నేను పోయి ఎతుకుతాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి వాళ్ళన్నీ ఆ ఏట్లో దొరుకుతున్నాయి. ఇంకా చూడండి, ఇదైతే నాకు ఎంత బాగా నచ్చింది. చూడండి ఎంత ఎంత బాగుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ నాకు అక్కడ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంతకన్నా మీకు ఎక్కువ బోర్ కొట్టించాను. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఒకసారి చూడండి రాళ్ళన్నీ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ నేను ఎక్కువ వేయాలనుకోవడం లేదు, సింపుల్గా తీద్దాం అనుకుంటున్నాను. చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివి దొరికాయి కాబట్టి మా ఏరియాలో నేను వెతుకుతున్నాను. Like, share, subscribe friends.